Welcome to TSN News. హైదరాబాద్ ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రగ్స్ కలకలం. బెంగళూరు నుంచి తీసుకొచ్చిన ఎంఎండిఎస్ డ్రగ్స్ ను ఎల్బీనగర్లోని మారుతి లాడ్జ్లోని 306 రూమ్లో విక్రయిస్తున్న నలుగురు యువకులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. వారి వద్ద నుండి ఎంఎండిఎస్ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్న ఎల్బీనగర్ పోలీసులు. ఒక కారు, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం. అజయ్, జైపాల్ రాజ్, రిక్కీ, రాజులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పోలీసులు.
కృష్ణ, జర తీరా.
కొంచెం ముందు జరగండి.
కొంచెం ముందు జరగ. అయిపోయిందా?